Thank you Lord, hallelujah. ప్రభునామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావమును కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామములో యేసు మహిమ అను ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మన ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క వాక్యాన్ని మోసుకొని మరి మన గృహాలకు రావటానికి ప్రభు కృప చూపించారు. నిజంగా దేవునికే మహిమ కలుగును గాక. ఈ వర్తమానాలు మిమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్నాయని మీకు తెలియజేస్తా ఉన్నారు. అందుని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాము. ప్రియులారా, ప్రభు రాకడ వరకు ఈ టీవీ ద్వారా దేవుని సువార్త అనేకులకు అందింపబడాలని ఈ టీవీ పరిచర్య కొరకు, మన ముఖ్యంగా ఆయన దాసుడు నా కొరకు మీ అనుదిన ప్రార్థనలో ప్రభు పాదాల దగ్గర ఎత్తిపట్టాలని ప్రేమతో జ్ఞాపకం చేస్తున్నాను. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని విందాం. యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణము చేయుననియు నేను నా పేరిట ప్రమాణము చేస్తున్నాను. నీతిగల నా నోటి మాట బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కానేరదు. ప్రార్థన. మహాపరిశుద్ధుడా నా కన్న తండ్రి, సజీవుడా, మహోన్నతుడా, మహాఘనుడా, మా హృదయాలను ఏలే మహారాజా, మీ నామానికి స్తోత్రం. ప్రభువా, ఈ సమయంలో నా నాయన ఈ రీతిగా మీ వర్తమానం అందించే భాగ్యం ఈ భూమి మీద నీ దాసును నాకు ఇచ్చావు. ఈ సమయంలో మీ బిడ్డలు ప్రభువా ఎక్కడుండి మీ మాటలు వింటున్నా ఈ వాక్యము ద్వారా అయ్యా బిడ్డల హృదయాలు సరిచేయబడాలి, మనస్సులు సరిచేయబడాలి, జీవితాలు సరిచేయబడాలి. మీరే ప్రతి బిడ్డతో మాట్లాడి బిడ్డలను సరిచేయమని, బలపరచమని, మీ రాకడ కొరకు సిద్ధపరచమని ఈ సమయంలో నీ దాసు నన్ను నా నాయనా ఇదిగో మీ కృపలో నన్ను జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధాత్మ సహాయము, పరిశుద్ధాత్మ నడిపింపు నాకు దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈరోజు అంశం ఏంటంటే ఈరోజు అంశం ఏంటంటే మోకాళ్ళు ఊని. దేవునికి స్తోత్రం. దేవుడు చెప్తున్నాడు, ప్రతి వాని మోకాలు నా నామం పేరిట వంగునని. దేవునికి స్తోత్రం. ప్రభు యొక్క ఆశ ఏంటంటే, దేవుని ఆలోచన ఏంటంటే, ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషికి ఆయనే రాజుగా ఉండాలని, దేవునికి స్తోత్రం. ఆయనే ఏలుబడి చేయాలని దేవుని యొక్క ఆశ ఉన్నది. నిజంగా దేవుని మనస్సు ఎంత గొప్పదంటే మనుషులతో కలిసి ఉండాలనేది దేవుని ఆశ. మనుషులతో ఉండాలి. మనిషి దేవునికి ఎంత వ్యతిరేకంగా జీవిస్తున్నా ఈ అల్పి అయిన జీవి, ఈ మనిషి వెంట ప్రభు నిజంగా ఎంతగా ఎంతగా ప్రభు ప్రేమిస్తున్నాడు అంటే ఆయన తన ప్రాణాన్ని పెట్టునంతగా ప్రేమిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. పరలోకం విడిచి భూలోకానికి వచ్చి తన రక్తధారలను చిందించాడంటే ఎవరి కోసం అంటే నా కోసం, నీ కోసం కాదా సహోదరి? ఒకప్పుడు ప్రభుని ఎరగని వారం మనం. యేసుక్రీస్తు ప్రభు వారు, యేసుక్రీస్తు ప్రభు ఎవరో మనకు తెలియదు. కానీ ఈరోజు ఈరోజు ఆయన ఎదుట, ఆయన సన్నిధిలో, ఆయన సంఘములో, ఆయన మందిరములో మోకరిల్లి ప్రార్థించే ఆ కృప ప్రభు మనకిచ్చారు. దేవునికి స్తోత్రం. ఆయన ప్రభు అయి ఉన్నాడు, మనము ఆయన రాజ్యమై ఉన్నాము. యేసుక్రీస్తు ప్రభుని రక్షకుడిగా మాత్రమే కాదు కానీ ప్రభుగా మనం అంగీకరించి ఆయన ఎదుట మోకరిస్తున్నాం. దేవునికి స్తోత్రం. ఈ మోకరించే ప్రజలలో మనం గమనించినట్లయితే ఘనులున్నారు, గొప్పవారున్నారు, రాజులున్నారు, అధిపతులున్నారు, చాలా గొప్పవారున్నారు, దేశాలను ఏలే రాజులు రాణులు ఉన్నారు. నిజమే, రాజుల కంటే గొప్పవాడు దేవుడు. దేవునికి స్తోత్రం. నీవు నేను మోకరించి ప్రార్థిస్తే, నీవు నేను మోకరించి ప్రభు దగ్గర ఆయన చిత్తాన్ని జరిగించేవారిగా ఉంటే ఖచ్చితంగా ప్రభు మనల్ని దీవిస్తాడు. ఎవరెవరు మోకరించి ప్రార్థన చేశారు? ఈరోజు క్లుప్తంగా మీకు అందించాలని ఆశపడుతున్నా. ఈరోజు వర్తమానం మిమ్మల్ని చాలా బలపరుస్తుంది. చక్కగా వినండి, ఈ వాక్యానుసారంగా జీవించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మన ప్రభు త్వరగా వచ్చేస్తున్నాడు. మన ప్రభు త్వరగా వచ్చేస్తున్నాడు. రాకడ సూచనలు జరుగుతూ ఉన్నాయి. మనము ఆత్మీయంగా ఎంతో బలపడవలసి ఉంది. సరే, రైట్, వాక్యంలోకి వెళ్తాను. ఎవరెవరు మోకరించి ప్రార్థన చేస్తారు? దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయము పదవ వచనంలో ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు గ్రహించి ఎరిగి తెలుసుకొని యథావిధిగా తన అలవాటు ప్రకారం వాడుక చొప్పున మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. మోకాళ్లూని ప్రార్థన చేస్తున్నాడు దానియేలు. ఎలాంటి చట్టము అంటే, ప్రార్థన గనక చేస్తే సింహాల బోనే గతి, ప్రార్థన గనక చేస్తే ఇక ప్రాణాల్ని పోగొట్టుకోవాలి. ఎందుకంటే ఆ ఆ సింహాల ఎదుట ఆ వ్యక్తిని అలా విసిరియేస్తే సింహాలు ఏం చేస్తాయంటే ఆ మనిషిని చీల్చి వేస్తాయి, చంపి వేస్తాయి.
అలాంటి పరిస్థితి. అయినా ప్రాణం పోయినా పర్వాలేదు, మోకాళ్ళు ఊనాలి. దేవునికి స్తోత్రం. మోకాళ్ళుని ప్రార్థన చేయాలి అనే ఆ మంట, ఆ తపన, ఆ కసి దానియేలులో ఉంది. దానియేలు దేవుని ఆత్మ కలిగిన ప్రవక్త. దేవునికి స్తోత్రం. అంతేకాదు, గొప్ప ప్రార్థనా పరుడు, ప్రార్థనా వీరుడు. వాక్యం చిన్న సహోదరి, నీ కష్టాలు వచ్చిందని ప్రార్థన ఆపేస్తున్నావా? నీ బంధువులు లేక నీ స్నేహితులు, ఇరుగు పొరుగు వారు ఏదో అన్నారని మోకరించటం మానివేశావా? నీ మోకాలు నేలకు ఆని ఎన్ని రోజులైందమ్మా? మోకరించటం అనేది నిజంగా మన ప్రభు దగ్గర మనకది ఆశీర్వాదం. మోకరించి ప్రార్థన చేయటం మనకు దీవెన. ప్రార్థన అనేది దేవుని పిల్లలకు ఊపిరి. ప్రార్థన లేకపోతే ఊపిరి ఆగిపోయినట్టే. నేటి కాలంలో గొప్పలు చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు, కానీ ప్రార్థన పరులు బహు తక్కువ మంది. సాతాను గొప్పలు చెప్పేవాళ్ళు చూసి భయపడ్డు. ప్రార్థనా పరుడంటే సాతాను సామ్రాజ్యానికి భయం, చీకటి సామ్రాజ్యానికి భయం, అపవాది శక్తులకు భయం, మాంత్రిక దురాత్మ చీకటి శక్తులకు భయం. అందుకే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. దేవునికి స్తోత్రం. మోకరించి ప్రార్థన చేస్తే ప్రభు పరిస్థితులను మార్చివేయగలడు, ప్రతికూలమైన పరిస్థితులను అనుకూలంగా చేయగలడు. దానియేలు మోకరించి ప్రార్థన చేశాడు. ఏం జరిగింది? దానియేలుని తీసుకెళ్లి సింహ గుహలో పడేశారు. అయితే రాజు రాత్రంతా నిద్రపోవటంలా, దుఃఖము, వేదన, బాధ. జీవం కలిగిన దేవుని దాసుడువైన, దేవుని సేవకుడువైన దానియేలు, నీవు నిత్యము ఆరాధించే నీ దేవుడు నిన్ను రక్షించెనా అని బయట నుండి ప్రశ్న, లోపల నుంచి జవాబేంటో తెలుసా? నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడుతుంది కనుక దేవుడు తన దూతలను పంపించి ఈ సింహాల నోళ్లు మూయించాడు అని గొప్ప సాక్ష్యం. దేవునికి స్తోత్రం. హానికరమైన పరిస్థితులే గాని, మరి సింహం దగ్గరికి వెళ్ళటం అంటే సామాన్య విషయమా? హానికరమైన పరిస్థితులే, ప్రాణాపాయ పరిస్థితులే, కానీ దానియేలు ప్రార్థన, మోకాళ్ళూని చేసిన ఆ ప్రార్థన దానియేలును రక్షించింది. దేవునికి స్తోత్రం. నీ ఎదుట ఎలాంటి కఠినమైన పరిస్థితులన్నా మన ప్రభు మార్చివేయగలడు. మోకరించి ప్రార్థన చేయటం నేర్చుకుందాం. దేవునికి స్తోత్రం. తరువాత మత్తయి సువార్త పదిహేడు అధ్యాయము పద్నాలుగు వచనంలో ఒక్కడు అని రాయబడింది. వచ్చి యేసు ప్రభు వారి ఎదుట మోకాళ్ళు మోకాళ్ళు ఊనాడు. ఎందుకు మోకాళ్ళు ఊనాడు అంటే తన కుమారుని కొరకు. దేవునికి స్తోత్రం. అయ్యా, నా కుమారుణ్ణి స్వస్థపరచు, నీ శిష్యుల దగ్గర తీసుకెళ్ళాను, వాళ్ళ వల్ల కాలేదు అని ప్రభు దగ్గర తన కుమారుడు గురించి చెప్తూ అతను ఏం చేస్తాడంటే మోకరించాడు. మోకాళ్ళుని. దేవునికి స్తోత్రం. ఎందుకు ఆ వ్యక్తి మోకాళ్ళు ఊనాడు? తన కోసమా? కాదు, తన కుమారుడి కోసం. వాక్యమును చిన్నవో సహోదరి, వాక్యమును చిన్నవో సహోదరుడా, ఇదిగో నీ కుమారుని కొరకు, నీ కుమార్తె కొరకు మోకరించి ప్రార్థన చేయగలుగుతున్నావా? అది ఏ సమస్య అయినా కావచ్చు, ఆరోగ్య సమస్య కావచ్చు, మానసిక సమస్య సమస్య కావచ్చు, సామాజిక సమస్య కావచ్చు, ఉద్యోగంలో నువ్వు చేసే ఆ వ్యాపారాల్లో, లేక ఇంకా ఆయా ఫ్యాక్టరీల్లో, కంపెనీల్లో నువ్వు ఏ సమస్యలను ఉన్నా, లేక నీ బిడ్డలున్నా, నీ భార్య ఉన్నా, నీ భర్త ఉన్నా, వారి కొరకు మోకరించి అలవాటు నీకుందా? దేవునికి స్తోత్రం. అంతేకాదు, నీ స్నేహితులు ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు అమ్మ మా కొరకు ప్రార్థన చేయండి అంటే నిజంగా వారి కొరకు మోకరించే అనుభవం మనం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Thank you Lord. నా మట్టుకు నేనైతే నా ఒక ఏకాంత ప్రార్థనలో అనేకుల కొరకు మోకాళ్ళుని ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తాను. ప్రభు మాకిచ్చిన బాధ్యత, ఒక దైవజనుడిగా, ఒక దేవుని సేవకునిగా అనేకుల కొరకు ప్రార్థన చేసే భారము, బాధ్యత మా మీద మోపబడి ఉంది. నేను వ్యక్తిగతంగా మీ గృహాలకు రాకపోవచ్చేమో కానీ ఈ ఒక టీవీ ద్వారా లేక యూట్యూబ్ ద్వారా మీరు చూస్తున్న ఈ సాధనం ద్వారా నేను మీ ఇంటికి వచ్చాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం నీతి గల నా నోటి మాట బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కానేరదు. నీతి కలిగిన దేవుని వాక్యం ఇంటిలోకి మోసుకొని రావటానికి ప్రభు కృప చూపించాడు. నా నీడ ప్రతి ఇంటిలో పనిచేస్తుంది. ఈ నీడ ఎక్కడైతే పనిచేస్తుందో, ఈ నీడ ఎక్కడైతే ఆ మాట్లాడుతూ ఉందో అక్కడ నా దేవుని యొక్క కార్యము జరుగుతూ ఉంది. దేవునికి స్తోత్రం. ప్రజలు అక్కడికక్కడే మోకరించి ప్రార్థన చేయబోతున్నారు. దేవుని యొక్క ఆ శక్తి, దేవుని మహిమ ప్రతి ఇంటిని ఆవరిస్తుంది. ఒక గొప్ప ఉజ్జీవం రగలబోతుంది. ఇదిగో వ్యతిరేకించిన వారు సైతం, ఆ దేవుని వాక్యాన్ని ఆ అపార్థం చేసుకున్న వారు సైతం దేవుని ఆత్మ కుమ్మరింపబడినప్పుడు వారు ఎలాంటి వారైనా కావచ్చు, ఎంతటి వారైనా కావచ్చు, వెంటనే మోకరించి ప్రభువా నేను పాపినయ్యా, నన్ను క్షమించయ్యా అని ప్రార్థన చేసే ఆ రోజు ఇప్పుడే ప్రారంభమైంది యేసుక్రీస్తు నామములో. హల్లెలూయా.
Thank you Lord, thank you Lord. అయ్యా వాళ్ళు మారాలి, అయ్యా వీళ్ళు మారాలి, అయ్యా వాళ్ళు చాలా వ్యతిరేకిస్తున్నారు, అయ్యా వీళ్ళు చాలా వ్యతిరేకిస్తున్నారు. వ్యతిరేకిస్తే వ్యతిరేకించని, డైరీలో రాసుకోండి, ఒక దినము రాబోతుంది, ఏసే ప్రభు, ఏసే రక్షకుడు, ఏసే దేవుడు అని చెప్పే రోజు రాబోతుంది. వాళ్ళు కూడా మనవలే మన ప్రభు ఎదుట, మన ప్రభు సంఘములో, మన ప్రభు మందిరములో, సమాజములో మనతో కలిసి, అనగా పరిశుద్ధులతో కలిసి, భూమి మీద ఉన్న సార్వత్రిక సంఘముతో కలిసి మోకాళ్ళుని ప్రార్థన చేసే రోజు అతి తొందరలోనే ఉంది. దేవునికి మహిమ కలుగును కాక. మీకు మాట చెప్తాను, మనం కూడా ఒకప్పుడు వ్యతిరేకించిన వ్యక్తులమే కదండి. యేసయ్య ప్రేమ మనకు ఒకప్పుడు తెలియదు. యేసయ్య జాలి, యేసయ్య కరుణ, ఆయన ఆదరణ, ఆయన ప్రేమ, ఆయన వాక్యంలో ఉన్న జీవం ఒకప్పుడు మనకు తెలుసా? తెలీదు. దేవుని ఆత్మ మనల్ని పట్టుకున్నాడా? దేవుని వాక్యం చేత మనం పట్టబడ్డాం. దేవుని కృప ఈరోజు మనల్ని, లోకంలో ఉన్న మనల్ని ఆయన సంఘంలో తీసుకొచ్చింది. మరి మనం రక్షించిన ప్రభు, మనం ఎవరి కొరకైతే మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నామో వారిని రక్షించడా? ఖచ్చితంగా రక్షిస్తాడు. గొప్ప ఉజ్జీవం ప్రపంచమంతా రగలబోతుంది. దేవునికి స్తోత్రం. ఉజ్జీవానికి ముందు అనేకులు మోకాళ్ళు ఊని ప్రార్థన చేస్తారు, మోకాళ్ళుని ప్రార్థన చేస్తారు ప్రభు పేరిట. మోకాళ్ళుని ఆయా ప్రేయర్ టవర్స్, వ్యక్తిగతంగా ప్రేయర్ టీమ్స్ ఎవరెవరైతే బిడ్డలు ప్రార్థన చేస్తున్నారో మిమ్మల్ని ప్రభు దీవించునుగాక అని దైవజనుడిగా నేను ఆశీర్వదిస్తున్నాను. ఎందుకంటే ఎంత ఎక్కువ ప్రార్థన చేస్తామో అంత బలమైన ఉజ్జీవం రగలబోతుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ ఉజ్జీవాన్ని ఎవరు ఆపలేడు, ఎవరు ఆపలేడు. ఎక్కడికక్కడే మోకరించి ఘనులు గొప్పవారు ఎవరైనా కావచ్చు, దేవుని ఆత్మ ఎవరినైతే పట్టుకుంటుందో వారు ఖచ్చితంగా మోకాళ్ళుని ప్రార్థన చేస్తారు. ఈ వ్యక్తి ప్రభు దగ్గరకు వచ్చారు, తన కుమారుడి కొరకు మోకరించాడు, మోకాళ్ళుని అడిగాడు, అతను స్వస్థత పొందుకున్నాడు. తన కుమారుకి ఆ స్వస్థత అతను చూశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నీ కుమారుడు బాలేదా? మోకాళ్ళు ఊని ప్రార్థన చేయి. నీ భార్యకు బాలేదా? మోకాళ్ళు నీ ప్రార్థన చేయి. నీ అత్తకు బాగలేదా? నీ మామయ్య గారికి బాలేదా? నీ బంధువులు బాలేదా? ఆ లేక మన స్నేహితులు, మన ఇరుగు పొరుగు వారికి. అంతేకాదండి, మన కొరకు ఎప్పుడు కర మన కొరకు ఎప్పుడు కన్నీరు కార్చి ప్రార్థన చేసే దైవజనులు వారికి అనారోగ్యంగా ఉందా? దైవజనుల కొరకు నీ ఇంటిలోనూ మోకరించి ప్రార్థన చేయి. దైవజనులు వారి కుటుంబాల కొరకు మోకరించి ప్రార్థన చేయాలి. ఎందుకంటే దైవజనులు వారి బాధలు వారి బాధలు వారు చెప్పుకోలేరండి. దైవ సేవకులకు ఎన్నో రకాల బాధలు ఉంటాయి. సువార్తలో, కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా, ఆ ఆరోగ్యపరంగా ఎన్నో సమస్యలు ఉంటాయి. వారి ప్రయాణం కొరకు మనం ప్రార్థన చేయాలి. దైవ సేవకుల క్షేమం కొరకు మోకరించి ప్రార్థన చేయాలి. అమ్మా, ఒక అర్ధ గంట అయినా ప్రపంచంలో ఉన్న దైవజనుల కొరకు సమర్పించుకొని ప్రార్థన చేయాలని ప్రేమతో జ్ఞాపకం చేస్తున్నాను. సాతాను దైవ సేవకుల మీద కన్ను వేసి ఉంచుతాడు. ఎందుకంటే నాయకుడు నాయకుడు గనక నాయకుడు గనక బలహీనుడైతే సంఘము బలహీనమవుతుంది. నాయకుడే బలంగా ఉంటే సంఘం బలంగా ఉంటది. నాయకుల కొరకు ప్రతిరోజు నీ సంఘ కాపరి, నిన్ను ఆత్మీయ బలపరిచే నీ ఆత్మీయ తండ్రి, ఆ మాలాంటి దైవజనులు అందరి కొరకు మోకరించి ప్రార్థన చేయాలని ప్రేమతో నేను జ్ఞాపకం చేస్తున్నా. ఇప్పటికీ నా కొరకు నా పేరెత్తి ఈ టీవీ పరిచర్య కొరకు మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్న నా సహోదరి సహోదరులకు, అభిషక్తులకు, దైవజనులకు నా ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. Thanks you lord. అపొస్తలుల కార్యం ఏడవ అధ్యాయము అరవై వచనం. స్టెఫను మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నాడు. ఒక పక్క రాళ్ళు వచ్చి పడుతున్నాయి, రాళ్ల దెబ్బలు భరిస్తున్నాడు, రాళ్ల దెబ్బలు భరిస్తున్నాడు. చివరి క్షణము తన ప్రాణాన్ని విడవవలసింది. రక్తమంతా కారిపోతుంది, రక్తమంతా కారిపోతుంది. అక్కడ తను బ్రతకటానికి ఇక అవకాశం లేదు. ఆ పరిస్థితుల్లో అతను మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును కాక. చూడండి, ఆత్మీయత ఎంత గొప్పదో. తన ప్రాణము తీసేవారి సైతం కూడా ఏమంటున్నాడంటే, ఈ పాపము వారి మీద మోపోద్దయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. మోకాళ్ళు ఊని తన ప్రాణము తీసేవారి కొరకు ప్రభువా వారిని క్షమించయ్యా అంటున్నాడు. ఇది ఎవరి మనసు చెప్పండి? మన ప్రభువును, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు అని మనస్సు. సిలువలో అనేకులు ప్రభుని హింసిస్తున్నారు, గాయపరుస్తున్నారు, బాధ పెడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. ఆ పరిస్థితుల్లో ప్రభు చెప్పారు, వీరు ఏమి చేస్తున్నారు వీరు ఎరగరయ్యా, వీరిని క్షమించు. నిజమే, ఆనాడు ప్రభు వారిని క్షమించారు. ఇక్కడ స్టెఫెన్ కూడా మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన చేసి ఆయన తన ప్రాణాన్ని విడిచాడు. దేవునికి స్తోత్రం. Thank you lord. ఆ పరిస్థితుల్లో అక్కడ స్టెఫెను మరణానికి సౌలు సమ్మతించాడు. ఓకే, స్టెఫెను చనిపోవటం కరెక్ట్ అన్నట్టు. కానీ అదే సౌలును నా ప్రభు పట్టుకోలేదా? అదే సౌలు ఆ పౌలుగా మార్చబడి మోకాళ్ళుని ప్రార్థన చేయటం లేదా? ఇషకరా బాబా, దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రజలారా, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరిని పట్టుకుంటాడో తెలీదు, ఎప్పుడు పట్టుకుంటాడో తెలీదు, ఎలా పట్టుకుంటాడో తెలీదు. ఆయన గొప్పవాడు. ఈ మట్టి బుర్రను సృష్టించిన మహిమగల బుర్ర ఎంత గొప్పదో. మనిషి అనుకుంటాడు, ఆ నేను జరిగి నేను నేను ఆలోచించినట్టే జరగాలి అనుకుంటాడు. జరగవు, జరగవు. డైరీలో రాసి పెట్టుకోండి. పలాని రోజు పలాని దైవజనుడు చెప్పాడు, నేను అనుకున్నట్టు జరగదు. బైబిల్లో మాట ఉంది, అన్యజనుల ఆలోచనలను ఆయన వ్యర్థపరచువాడని ఉంది. ఎవరు ఆలోచన జరుగుతుందంటే నా దేవుని ఆలోచనే జరుగును గాక, నా దేవుని చిత్తమే భూమి మీద ఉన్న సార్వత్రిక సంఘం మీద ఆయన చిత్తమే జరుగును గాక, ఆయన ఆత్మ సంచారము వాక్యము వినబడుచున్న స్థలాల్లో జరుగును గాక. Thank you Lord. కష్టాలలో మోకరించాడు, మోకాళ్ళు ఊని ప్రార్థన చేశాడు స్టెఫెన్. ఈరోజు నీకు నీ బంధువుల ద్వారా హింసింపబడుతున్నావా? ఇరుగు పొరుగు వారి ద్వారా నిందింపబడుతున్నావా? వెక్కిరిస్తున్నారా? హేళన చేస్తున్నారా? నీ దగ్గర డబ్బు లేదని, ధనం లేదని, భక్తి లేదని, ప్రార్థన లేదని, నువ్వు ఒక వేషధారివని అనేకులు అపార్థం చేస్తున్నారా? నువ్వు నమ్ముకున్న దేవుడు అలాంటి వాడు ఇలాంటి వాడు అని అని అనేకులు అంటున్నారా? అనుకోని ఒక్కరోజు రాబోతుంది, మోకాళ్ళు ఊని వాళ్ళు ప్రార్థన చేస్తారా? Thank you Lord. కష్టములో మోకరించడం నేర్చుకో, దేవునికి మహిమ కలుగును గాక. తర్వాత ఎవరు మోకరించారంటే అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయము నలభై వచనం. తబిత మంచాన కాయలపడి ఆమె ప్రభునందు నిద్రించింది. అయితే ఆమె దేహాన్ని శుభ్రంగా స్నానం చేయించి మేడగదిలో పరుండబెట్టారు. అక్కడ ఎవరొచ్చారంటే దైవజనుడైన పేతురు గారు వచ్చారు. అక్కడున్న వాళ్ళందరినీ బయటికి పంపించారు. బాగా వినండి, అక్కడున్న వాళ్ళు బయటికి పంపించారు. పేతురు గారు ఒక్కడే మోకరించాడు. అక్కడ మోకాళ్ళుని ప్రార్థన చేసి తబితా లెమ్మనగా ఆమె కళ్ళు తెరిచి చూచింది. దేవునికి స్తోత్రం. చెయ్యందించాడు. ఆమెను ఆ సజీరాలుగా సజీరాలుగా లేపి అక్కడున్న పరిశుద్ధులకు అప్పచెప్పాడు. దేవునికి స్తోత్రం. మోకాళ్ళ ప్రార్థన చనిపోయిన శవాలను లేపుతుంది. మా యొక్క పరిచర్యలో ఫోన్ ద్వారా ఒక ఇద్దరు ముగ్గురు ఫోన్ ద్వారా ఒక ముగ్గురు అనుకుంటాను, డాక్టర్లు ఎనిమిది హాస్పిటల్ తీసుకెళ్లారు. వాళ్ళు డాక్టర్లు ఏం చెప్పారంటే, ఈ అబ్బాయి చనిపోయాడని చెప్పారు. వాళ్ళది అనంతపురం జిల్లా, గుంటూరు జిల్లా వచ్చారు వాళ్ళు. ఆ సమయంలో మరి డాక్టర్ గారు వల్ల కాదు అన్నప్పుడు నా నెంబర్ తీసుకుని వాళ్ళు ఫోన్ చేశారు. ప్రార్థన చేసిన ఒక రెండు నిమిషాలకు మరలా నాకు ఫోన్ వచ్చింది, చనిపోయిన ఈ పిల్లవాడు బ్రతికాడు. దేవునికి స్తోత్రం. ఎవరు బ్రతికించారు? ఎవరు బ్రతికించారు? దేవుడే బ్రతికించాడు. యేసుక్రీస్తు ప్రభువే బ్రతికించాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు ఆత్మఖండములో గొప్ప పరిశుద్ధాత్మ దేవుడు సంచారం చేస్తున్నాడు. భూమి మీద ఉన్న దైవజనులు మోకాళ్ళూని చేసే ప్రార్థన అది జవాబుగా తిరిగి వస్తుంది. దేవునికి స్తోత్రం. చనిపోయిన ఆ పిల్లవాడు బ్రతికాడు. ఇంకొక ఆమె అర్ధరాత్రి సమయంలో, అంటే పదిన్నర సమయంలో చనిపోయింది. పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి ఈమె బ్రతుకుతుందని ప్రభు నాకు చెప్పాడు. అప్పుడు దాకా వెయిట్ చేశాను. అయితే పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు ఆమె ఫోన్ చేసి అయ్యగారు నాతో మాట్లాడింది. ఇప్పటికి సజీవురాలుగా ఉంది. దేవునికి స్తోత్రం. అలాగే నా తల్లి గారు, ఆమె నా చేతిలోనే ప్రాణం పోయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. గురకలో ప్రాణం పోయింది. గురకొచ్చింది, ఆమె స్ట్రోక్ లాగా వచ్చింది. ఆ స్ట్రోక్లో ఇక అమ్మ ప్రాణం ఎప్పుడు పోయిందో అమ్మకి తెలియదు. ప్రభు సన్నిధిలో నేను చాలా భయపడుతున్నా. ప్రభువా, అమ్మకి ఏం జరిగిందంటే ప్రభు అన్నాడు, నా కుమారుడా, గుండె మీద నీ చేపెట్టి ప్రార్థన చేయమన్నాడు. ఎప్పుడైతే గుండె మీద చేపెట్టి ప్రార్థన చేశానో వెంటనే మరలా గాలి పీలవటం ప్రారంభమైందండి. దేవునికి స్తోత్రం. ఇప్పటికీ నా తల్లిగారు బ్రతుకున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. నా కొరకు ప్రార్థన చేస్తూ ఉంటది. వయసులో పెద్దవాళ్ళు, వృద్ధాప్యంలో ఉన్నవారు, తల నెరిసిన వారు ఈ వాక్యం చూస్తూ ఉంటే నా కొరకు ప్రార్థన చేయాలని ప్రేమతో బ్రతిలాడుతున్నాను. మీ కుమారుడిగా బ్రతిలాడుతున్నాను. మీలాంటి పెద్దవారి ప్రార్థన మాకు ఆశీర్వాదం. దైవజనులు, అభిషక్తులు ఈ వాక్యం వింటా ఉంటే మీరు కూడా మా కొరకు ప్రార్థన చేయాలి. దైవజనుల ప్రార్థన మాకు అవసరం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. వాక్యం ఇచ్చిన ప్రియబిడ్డలారా, మోకాళ్ళుని ప్రార్థన చేయటం నిజంగా అది మనకు ఆశీర్వాదం. అంతేకాదు, ఎవరైతే మోకరిస్తారో వారి మోకాలు తెల్లబడతాయి, వెలుగుతో నింపబడతాయి, శక్తితో నింపబడతాయి. దేవునికి మహిమ కలుగును గాక. సరే, నా మాటలు ముగిస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు యేసు ప్రభువారు గెత్సెమనే తోటలో సిలువకు అప్పచెప్పకపోయే కొన్ని గంటల ముందు ఆయన మోకాళ్ళు ఊని ప్రార్థన చేస్తాడు. దేవునికి స్తోత్రం. యేసు ప్రభువారు కూడా మోకాళ్ళు ఊనాడు. ఆ ఒక సిలువ శ్రమలను భరించటానికి కావలసిన శక్తి కొరకు ప్రభు ప్రార్థనలో సిద్ధపడ్డాడు. ఆయన ఆతృతగా ప్రార్థన చేశాడు. ఆయన యొక్క చెమట రక్తపు బిందువులలో బయటకు వెళ్ళి అంట. ఈరోజు వాక్యం ఇచ్చిన సహోదరి సహోదరులారా, ప్రార్థన చేయగలుగుతున్నావా? ప్రార్థనలో ఆ ఆతృత ఉందా? ప్రార్థనలో ఆ తీవ్రత ఉందా? ప్రార్థనలో ఆ మంట ఉందా?
నువ్వు ఎప్పుడైతే అలా బలంగా ప్రార్థన చేస్తావో మన ఇంట్లో గొప్ప కార్యాలు జరుగుతాయి. చీకటి బయటకు వెళ్ళిపోతుంది, అంధకార శక్తులు బయటకు వెళ్ళిపోతాయి, సాతాను శక్తులు, మాంత్రిక శక్తులు అన్ని కాలిపోతాయి. పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి, మన ఇంటిలోకి వచ్చేస్తాడండి. ఏ ఇంటిలో మోకాళ్ల ప్రార్థన ఉంటుందో ఆ ఇల్లును నా ప్రభు ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఒక తీర్మానం చేసుకోండి, ప్రభువా నేను ఈ రోజు నుండి నా మోకాలు నేలకు ఆనేటట్లు ఈ రోజు నుండి ప్రార్థన చేస్తాను. ఇది ఐదు నిమిషాలు రెండు నిమిషాలు ప్రార్థన కాదు, గంటల తరబడి ప్రార్థన చేసే ఆ ఒక ఆశ, ఆ ఆశ, ఆ అత్యాశ మనకు ఉండాలి, ఆసక్తి ఉండాలి, ప్రార్థన చేయాలి. కొంతమందికి ప్రార్థన అంటే ఆవలింతలు వస్తాయి, ప్రార్థన అంటే నిద్ర వస్తుంది. కానీ నీ ఆత్మీయ జీవితం బలపడాలంటే, ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలంటే ప్రార్థన ఒక సాధన. అపవాది శక్తుల నోరు మూపించాలంటే ప్రార్థన. దేవునికి స్తోత్రం. ఆశ్చర్య కార్యాలు జరగాలంటే ప్రార్థన. సంఘములో అనేకమైన అద్భుతాలు జరగాలంటే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. మన దేశంలో, ప్రపంచ దేశాలలో దేవుని ఉజ్జీవం రేగాలి అంటే ప్రార్థన. ఈరోజు గొప్ప గొప్ప ఆ దైవజనులుగా వాడబడుతున్న దైవజనులు వారి జీవితంలో ప్రార్థన ఎంతగో ఎంతగానో ఉంది. నాకు ప్రార్థన అంటే ఇష్టం, ప్రార్థన చేసేవారంటే ఇష్టం. అందుకే నా కొరకు ప్రార్థన చేయండి అని నన్ను నేను తగ్గించుకొని ప్రార్థన కోరుతాను. ఆ ప్రార్థన నన్ను శక్తివంతునిగా చేస్తుంది. Thank you Lord. దైవజనులకు ఒక మాట పలుకుతున్నాను, ప్రార్థన ఆత్మ వాక్యం చిన్న మీ కుటుంబాల మీద అలా కుమ్మరింపబడును గాక. మీ ఇంటిలో చిన్న బిడ్డ ప్రార్థన చేసిన, సండే స్కూల్ బిడ్డ ప్రార్థన చేసిన అద్భుతాలు జరిగే ఆ ప్రార్థన ఆత్మ చిన్న బిడ్డల మీద, ఆ వృద్ధుల మీద, యవనస్తుల మీద అలా కుమ్మరింపబడును గాక అని ప్రభు పేరిట thank you నేను పలుకుతున్నా. నా ప్రభు గొప్ప కార్యాలు మీ జీవితంలో జరిగించును గాక. ఇంకో మాట జ్ఞాపకం చేస్తాను. యేసు ప్రభు ప్రార్థన జీవితం ఎంత గొప్ప తెలుసా? సిలువలో ఉండి కూడా, సిలువలో రక్తము చిందింపబడుతూ, ఆ ఎండలో ఆ అల్లాడిపోతూ కూడా, ఆ గాయాలు ఆ దెబ్బలు భరిస్తూ కూడా, తండ్రి వీరు ఏమి చేస్తున్నారో వీరు ఎరగరయ్యా అని ప్రభు పలికారు. ఈరోజు ప్రార్థన లేకుండా, మోకాళ్ళు ప్రార్థన లేకుండా, అమ్మా నువ్వు చేసుకో ప్రార్థన, నాతో నీకొద్దు అని అంటున్నావు కదూ, నిన్ను కూడా ప్రభు అంటున్నాడు, వీళ్ళేం చేస్తున్నారో వీరు ఎరగరయ్యా, వీరిని క్షమించమంటున్నాడు. కాబట్టి మోకరించి ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. యేసు క్రీస్తు ప్రభు సిలువలో నీ కొరకు నా కొరకు రక్తాన్ని ధారపోసి నిన్ను నన్ను రక్షించాడు, నిన్ను నన్ను కొన్నాడు. ఈరోజు లోకము నుండి, పాపం నుండి విమోచింపబడి ఆయన సంఘంలో మనల్ని ఉంచాడు. ఆయన దాసులుగా, ఆయన ప్రియబిడ్డలుగా ప్రభు మనల్ని ఈ భూమి మీద ఆయన సువార్తను, ఆయన నీతిగల నోటి మాట మన నోటి నుండి బయటికి వెళ్ళే ఆ కృప ప్రభు ఈ భూమి మీద మనకిచ్చాడు. Thank you Lord. రాబోయే రోజుల్లో అనేకులను మీ గృహంలో నుండి దేవుడు ఆయన సేవకులకు ఒక ప్రవక్తగా, అభిషక్తులుగా, కాపరులుగా, సువార్తికులుగా దేవుని రాజ్య వ్యాప్తి కొరకై మన ఇంటిలో నుండి ప్రభు అనేకులను లేపుతున్నాడు. అలాంటి కృప ఈరోజు వాక్యం ఇచ్చిన బిడ్డలకు ప్రభు దయచేయును గాక. ఆమెన్. ఈ వాక్యాన్ని ప్రభు ఆశీర్వదించును గాక. చిన్నమాట ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా నా కన్న తండ్రి, ఈరోజు వాక్యం చిన్న బిడ్డలందరినీ బలపరచు, మీ కృపల భద్రపరచు, సమస్త దయ్యాలను బంధిస్తూ మీ సన్నిధి తొలగించి దీవించమని, ఆశీర్వదించమని. అయ్యా, నీ కృప, నీ కాపుదల, నీ తోడు, నీ భద్రత ఈ బిడ్డల పట్ల ఉంచమని. నా నాయన, ఇదిగో నా తండ్రి, ఎవరైతే టీవీ పరిచర్య కొరకు సహకరించారో, నా నాయన ఇప్పుడు దాకా వాక్యం విన్నారో బిడ్డలందరినీ బలపరిచి బిడ్డల అవసరతలను తీర్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ వర్తమానం మీకు ఆశీర్వాదకరంగా ఉంది కదూ? ఈ వర్తమానం మీకు దీవెనకరంగా ఉంది కదూ? అయితే మాకు తెలియచేయండి. మీకు ఏదైనా ప్రార్థన వస్తున్నా మాకు తెలియచేయండి. మేము మీ కొరకు ఖచ్చితంగా ప్రార్థన చేస్తాం. అంతేకాదు, ఈ ఒక టీవీ పరిచర్య ప్రభు రాకడ వరకు కొనసాగాలంటే మీ ప్రార్థన మాకు అవసరం. ప్రార్థన చేయటం మర్చిపోవద్దు. ప్రార్థనలు ఎత్తిపట్టండి. ప్రభు ప్రభు ప్రేరేపణ బట్టి మాకు తెలియచేయండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించును గాక. ఆమెన్. మా చిరునామా brother R Timothy Nayak, Jesus Glory Ministries, Yesu Mahima ఆత్మ మందిరం, బోయపాలెం, ఎడ్లపాడు మండలం, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. మీ ప్రార్థన అవసరాల కొరకై phone number eight nine eight five double nine three six one nine. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించును గాక. ఆమెన్. అందరికీ వందనాలు.